Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పొలిటికల్గా ఇటు సినిమాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈయన ఒక సినిమాకి తీసుకున్న రెమ్యునరేషన్ హాట్ టాపిక్గా మారింది. ఒక్క సినిమాకి నూట డెబ్బై కోట్లు తీసుకున్నట్టు తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి socialactivistmeghana గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. హాయ్ మేడం, నమస్తే మేడం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మనకు తెలిసిందే, ఇటు పొలిటికల్గా అట్లానే ఇప్పుడు సినిమాలో కూడా ఫుల్ బిజీగా ఉన్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆయన ఒక సినిమాకి తీసుకున్న రెమ్యునరేషన్ హాట్ టాపిక్గా మారింది. ఒక సినిమాకి నూట డెబ్బై కోట్లు తీసుకున్నట్టు తెలుస్తుంది.
హ్మ్.
ఏంటి దీని మీద?
యాక్చువల్‌గా ఆయన ప్రజల కోసం అనేసి, ప్రజల కోసం న్యాయం చేయాలా అని చెప్పేసి పొలిటికల్‌గా ఎళ్ళిపోయారు. అంతకుముందు తీసుకున్నవే మూడు సినిమాలు నాకు తెలిసి పెండింగ్ ఉన్నాయి ఇంకా.
ఎస్
పెండింగ్ ఉండి అవే కంప్లీట్ చేయడానికి ఆయన దగ్గర టైం లేదు. బట్ మళ్ళా ఇంకా కొత్త సినిమాకి మళ్ళా రెమ్యునరేషన్ తీసుకోవడము అన్నది అంటే ఇంక అది కొద్దిగా ఆలోచించుకోవాల్సిన విషయమే.
ఎస్
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెమ్యునరేషన్ ఇచ్చినప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తారు అందరూ. చాలా టీమ్ మొత్తం వర్క్ చేస్తారు. గ్రౌండ్ వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన మూడు సినిమాలు పెండింగ్ ఉన్నప్పుడు మనం ఏదన్నా ఒక పని చేయాలంటే అండి ఒకటే వర్క్ చేస్తే, ఇప్పుడు ఆయన ప్రజాసేవలో ఉన్నప్పుడు అంటే వాళ్ళ దగ్గరే టైం ఉండదండి.
yes ఎస్
ఇప్పుడు ఇది గ్లామర్‌గా చేయాలంటే మళ్ళా డైట్ ఫాలో అవ్వాలా, ఆయన ఫిట్‌నెస్ ఇది చేయాలా అంటే రెండు కాంబినేషన్స్ అంటే కష్టం. ఇప్పుడు ఆయన ఉండేదేమో ఆంధ్రప్రదేశ్‌లో. ఇప్పుడు షూటింగ్స్ అంటే ఒక్కొక్క సినిమా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే నాకు తెలిసినంత వరకు ఇంకా కొత్త సినిమాలకి ఆయన సిగ్నే చేయకుండా రెమ్యునరేషన్స్ తీసుకోకుండా ఫుల్ ప్లెడ్జ్డ్‌గా ఆయన ప్రజల కోసమే వచ్చి ప్రజల కోసమే సేవ చేస్తే ఇంకా బాగుంటది. What better what is Pawan Kalyan ప్రజల కోసం ఏం బెటర్‌గా చేయగలుగుతారు అన్నది జనాలకు కూడా అర్థమవుతది. ఇప్పుడు ఆయన వచ్చి ఫైవ్ ఇయర్స్ స్పాన్ పీరియడ్‌లో అండి, ఫైవ్ ఇయర్స్ అధికారంలో ఇప్పుడు ఆయన చేసిన సినిమాలకి రెమ్యునరేషన్ తీసుకొని ఆయన షూటింగ్‌లకు పోతే సంవత్సరం రెండు సంవత్సరాలు షూటింగ్‌లకు పోతే ఇంకా పరిపాలన ఎప్పుడు చేస్తాడండి?
ఎస్
పరిపాలన చేయడానికి లేదు కదా! ఇప్పుడు ఫ- ఐదు సంవత్సరాలు ప్రజల కోసమే త్యాగం చేయమని చెప్పండి. అంత పెద్ద పోస్ట్ ఇచ్చి అంత ప్ర- ఆయన జనాలు అతని మీద నమ్మకం పెట్టుకొని ఆ హోదా ఇచ్చినప్పుడు ఆ డిగ్నిటీని ఆయన కాపాడుకొని ప్రజల కోసమే అంకితం చేసి ప్రజల కోసం ఉన్నాక తర్వాత నెక్స్ట్ సారి సినిమాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళా ఉన్న సినిమాలే వాళ్ళు ప్రొడ్యూసర్లు గిలా గిలా కొట్టుకుంటున్నారు.
ఎస్
క- ఇప్పుడు డబ్బులు ఇచ్చేసాక బ్లాక్ అయిపోయినట్లే కదండి. ఆ ప్రాజెక్ట్ ముందుకు రావడం లేదు, ఇది రావడం లేదు, ఓజీ సినిమా అవి ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి అవి.
ఎస్ Pawan Kalyan fans కూడా ఎప్పటి నుంచో ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఆ మూవీ కోసం.
హ్మ్. చాలా అసలు ఆయనకి హ్యూజ్ ఫ్యాన్స్ కదా, వాళ్ళు సినిమాల కోసం ఎంత వెయిట్ చేస్తుంటారు పాపం.
ఎస్
ముందే ఆయనకి ఉన్న ఫ్యాన్స్ ఇంకా క్రేజీ ఫ్యాన్స్, ఇంకా ఆయనకు ఉన్నంత క్రేజీ ఫ్యాన్స్ ఇంకెవరికి ఉండరు. ఎక్కువ మాస్ ఫ్యాన్స్ ఉంటారు ఆయనకి. ఇప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తున్నారంటే ఏదో ఒక క్లారిటీ ఉంది అంటే ఇప్పుడు అడ్వాన్స్ తీసుకుంటే ఒక హోప్ ఉంటుంది జనాలకి, ఫ్యాన్స్కి, వాళ్ళు ప్రొడ్యూసర్లకి కానీ ఆ టీం వర్క్ కానీ ఒక హోప్ ఉంటుంది.
ఎస్
ఒక మేము సినిమా చేస్తున్నాము మాకు హోప్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒకటి రిలీజ్ చేశారనుకోండి, అడ్వాన్స్ ఇచ్చేసి మేము మూవీ చేస్తున్నాము అని ఇది చెప్పినప్పటి నుంచి హోప్ క్రియేట్ అవుతుంది. ఆ హోప్ ఎందుకు ఇవ్వాలా?
ఎస్
హోప్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ఫుల్ ప్రెజర్గా ప్రజల కోసం, ప్రజలు మిమ్మల్ని నమ్మి అక్కడ పెట్టినప్పుడు ప్రజల కోసం ఒక ఫైవ్ ఇయర్స్ త్యాగం చేయలేడా?
ఎస్ అవును.
త్యాగం చేయొచ్చు కదా, తర్వాత చేసుకోండి మూవీస్.
Yes madam.
ఇప్పుడు అది కూడా చూడండి, ఇప్పుడు షూటింగ్స్కి వెళ్ళాడు అనుకోండి, ఆయన డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు ఆయన షూటింగ్స్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడో పోవాలంటే ఆ సెక్యూరిటీ కానీ వాళ్ళ ప్రో ప్రోటోకాల్స్ కానీ ఇవన్నీ ఇబ్బంది అవుతాయి.
అవును.
ఈ ఫైవ్ ఇయర్స్ ఈ మూవీస్ ప్రజల విన్నపం ఏంటంటే పవన్ పవన్ కళ్యాణ్ గారు, మీరు సినిమాలు కొన్ని రోజులు ఆపేసి ప్రజల కోసమే అంకితం అయిపోయి మీరు బెటర్ లీడర్ అని చెప్పి ప్రజల కోసం ఏమేమి ఇంకా ఏమేమి చేయగలుగుతారో అన్ని ప్రజల కోసం చేస్తే వాళ్ళకి మీ మీద నమ్మకం వస్తుంది. చేయండి, సినిమాలు కొన్ని రోజులు పక్కన పెట్టండి, ఇంకా కొత్త సినిమాలకి సిగ్నేచర్స్ చేయండి, రెమ్యునరేషన్స్ తీసుకోవద్దండి.
ఓకే. అయితే ఇప్పటికీ ఈ మూవీస్ ఉన్నాయి కదా మేడం, అయితే తీసుకున్న మూవీస్ ఆల్రెడీ ఉన్నాయి. అయితే అభిమానులకి ఆల్రెడీ సందేహం మొదలైంది, అసలు ఈ మూవీస్ బయటకు వస్తాయా? ఎందుకంటే పొలిటికల్గా ఇప్పుడు ఎంత బిజీగా ఉన్నారో డిప్యూటీ సీఎంగా మనందరం చూస్తున్నాం. అసలు ఎలా చూడొచ్చు, అసలు బ్యాలెన్స్ చేయగలుగుతారంటారా?
లేదండి, చాలా కష్టం. ఎందుకు అంటే మూవీస్ అన్నది ఎట్లుంటుంది అంటే కాంబినేషన్స్ వర్క్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, వేరే ఊర్లోకి వెళ్ళేది ఉంటుంది, లొకేషన్ చేంజ్ ఉంటుంది.
ఎస్
ఇప్పుడు ఇక్కడ ప్రజల కోసం ఇక్కడ చూసుకొని, ఇప్పుడు ఆయన షూటింగ్లో ఉన్నాడు, ఇక్కడ ఏదన్నా ఇబ్బంది ఉందనుకోండి, ఆయన రెస్పాండ్ అవ్వలేదు అనుకోండి, ప్రతిపక్షాలు ఆయన్ని ఏరేస్తారు, ప్రజలు ఆయన మీద నెగిటివిటీ స్టార్ట్ చేస్తారు.
అవును.
ఇప్పుడు అవసరం ఏముందండి? ఇప్పుడు షూటింగ్ ముఖ్యమా, ఇప్పుడు ప్రజలు ముఖ్యమా అన్నది ఇప్పుడు ఆయన తేల్చుకోవాల్సిన విషయం.
ఎస్
ఇప్పుడు ప్రజలకు తపన నేను వస్తే నేను మార్చేస్తాను అనేసి స్టేట్మెంట్ ఇచ్చి అధికారంలోకి వచ్చినాక, అధికారంలోకి వచ్చి ఇప్పుడు నేను సినిమాలు చేసుకుంటాను, నా పెండింగ్ సినిమాలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఆ ఉన్న ఐదు సంవత్సరాలు ఆయన రెండు మూడు సంవత్సరాలు షూటింగ్కి పోతే ప్రజలకు ఏం న్యాయం చేసినట్ల? డిసప్పాయింట్మెంటే కదా అది.
ఎస్ అవును.
ఇటు పక్క ఫ్యాన్స్కి డిసప్పాయింట్మెంట్ సినిమాలు చేయక, ఇటు పక్క ప్ర ఓటేసిన ప్రజలకి డిసప్పాయింట్మెంట్ ఆయనను గెలిపించినందుకు ఆయన ప్రజలకి ఏం చేయకపోతే. అన్నీ కొంత ఏదో ఒక పని పర్ఫెక్ట్గా చేస్తే కొద్దిగా నమ్మక నమ్ముతారు జనాలు.
ఓకే.
అట్లీస్ట్ మేము చేసాం మా కోసం ఆయన సినిమాలు త్యాగం చేసి ఒక సింపతి క్రియేట్ అవుతుంది, ఇది చేస్తాడు. ఇప్పటికీ ఆయన సినిమా స్టార్ట్ చేశాడు అనుకోండి, బ్యాలెన్సింగ్ చేయాలి అని సినిమాలు చేస్తే మాత్రం ఆయనకి లేనిపోని నెగిటివిటీ రావడం తప్ప, అదేమో అంటారు చూడు, అది లేదు ఇది లేదు అన్నట్లు, ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అన్నట్లు.
ఎస్
ఇప్పుడు ఇక్కడ ఇది నెగిటివిటీ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక సినిమా రిలీజ్ అవ్వాలంటే రెండు సినిమాలు మూడు సినిమాలు కంప్లీట్ చేయాలంటే ఆయన ఫైవ్ సిక్స్ ఇయర్స్ టైం పడుతుంది.
ఎస్
ఇప్పుడు ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా ఒక్క సినిమా స్టార్ట్ చేశాడు అనుకోండి ఆయన, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ అధికారం నుంచి వచ్చేసి ఒక్క సినిమా స్టార్ట్ చేశాడు అనుకోండి, ఇంకా వేరే వారు ప్రొడక్షన్ వాళ్ళు వేరే వీళ్ళు ఎందుకు ఊరుకుంటారు మా సినిమా చేయమని వాళ్ళు ఫోర్స్ చేస్తారు.
ఓకే.
మళ్ళీ ఇది అయిపోయిందని మళ్ళీ జాలి పెట్టారనుకోండి, అక్కడ ఎలక్షన్స్ అయిపోతాయి, ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. అయిపోయినాక ఇంకేం చేస్తాడు, ఈ సినిమాలు కంప్లీట్ కావు, నెగిటివిటీ తప్ప ఆయనకి ఏమొచ్చేది ఉంది చెప్పండి.
Yes madam.
మరి నాకు తెలిసినంత వరకు ఒకరి పెండింగ్ అన్ని రోజులు ఆయన కోసం సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఏ కొత్త సినిమాలకు ఆయన సిగ్నేచర్ చేయకోకుండా అడ్వాన్సులు తీసుకోకుండా ఉంటేనే ఆయనకు మంచిది అన్నది మన అందరూ అనుకునే విషయాలండి.
Yes madam. Yes madam. అయితే ఇప్పుడు ఒక మూవీకి నూట డెబ్బై కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నాడనే ఆహ్, ఇప్పుడు హాట్‌గా నడుస్తుందనమాట.
హ్మ్.
ఇప్పుడు మనం అట్లా చూసుకుంటే ఇంకొంతమంది హీరోలు మూడు వందల కోట్లు కూడా తీసుకున్న వాళ్ళున్నారు.
హ్మ్.
సో, దీన్ని అసలు ఎలా చూడొచ్చంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, రెమ్యూనరేషన్స్ అంత హెవీగా పెట్టాల్సిన అవసరం లేదన్నది నా సినిమా. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమా అన్నది బిజినెస్ ఫీల్డ్ అండి.
యెస్.
మనం ఎంత ఖర్చు పెడితే అంత రిటర్న్ రావాలి, అంత డబల్ రిటర్న్ రావాలి.
హ్మ్.
అప్పుడే మనం అంత ఇన్వెస్ట్ చేస్తాము. ఒక్క హీరోనే వ- వందల కోట్లు, ఒక హీరోనే క్యాస్టింగ్కే నీకు వెయ్యి కోట్లు పోతే వెయ్యి కోట్ల సినిమా మీరు మీరు అవుట్పుట్ ఇస్తున్నారా? పాయింట్ అది. అంత మార్కెట్ అవుతుందా? అవడం లేదు కదా.
యెస్.
ఇప్పుడు నేను ఒక రూపాయి ఖర్చు పెట్టి ఉమ్, ఆ, ఆహా, నేను వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి నాకు ఒక రూపాయి లాభం వస్తుంది అంటే అది లాభమా నష్టమా?
హ్మ్. నష్టమే.
ఇండస్ట్రీ ఎదగల్లా వద్దా? ఒక సినిమాతో అయిపోదు కదండి ఇండస్ట్రీ, పది సినిమాలు చేయాలి.
యెస్. హ్మ్.
ఇప్పుడు మీకు సినిమాలు చేయాలంటే మీకు ప్రొ ప్రొడ్యూసర్లు రావాలా, ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలా. అందుకనే మన సినిమా అనుకొని ఇప్పుడు వస్తున్నాయండి ఇవన్నీ వందల కోట్లని మూడు వందల కోట్లని అవంతా అవసరం లేదు. నార్మల్గా బడ్జెటే తగ్గించేసుకొని ఒక మంచి సినిమాలు రావాలా, సొసైటీని మార్చడానికి. ఒక ఒక సినిమా ఇంపాక్ట్ అండి చాలా పవర్ఫుల్ జనాల మీద.
యెస్.
అట్లా మంచి సినిమాలు ఒక వంద బయటకు రావాలి సొసైటీ గురించి, సొసైటీ మార్చడానికి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హీరోలు మారాల. ఆ రెమ్యూనరేషన్స్, ఆ పద్ధతులు, ఇవి కోట్లు కాకుండా ఒక రీజనబుల్ రేట్లో తీసుకుంటే, ఇప్పుడు ఒక సినిమాకి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెట్టే బదులు దాంట్లో ఒక పది సినిమాలు చేస్తే ఎంత బాగుంటుందండి.
యెస్. హుహు.
సొసైటీ మారుతుంది, ప్రొడక్షన్ మారుతుంది, దానివల్ల కొన్ని వేల కుటుంబాలు బాగుపడతాయి. అది హీరోలు ఒక స్టెప్ తీసుకొని, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం లాగా ఉన్నాడు కదా, ఆయన స్టార్ట్ చేయాలి.
Yes madam.
ఇప్పుడు నేను ఇంత కాదు అంటే ఇప్పుడు అందరు ఆయనకు రోల్ మోడల్గా ఉంటే తక్కువ బడ్జెట్ తీసుకొని నేను ఈ సినిమాలో నేను చేస్తాను తక్కువ బడ్జెట్లో, నాకు వంద కోట్లు వద్దు, నేను నా ప్రజల కోసం.
హ్మ్.
ఇప్పుడు మూవీలు కూడా ప్రజల కోసం చేయొచ్చు అండి, మంచి మంచి సినిమాలు, మంచి మంచి స్టోరీస్ బయటకు వస్తే
యెస్. ఇప్పుడు అట్లానే పవన్ కళ్యాణ్ గారు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నప్పుడే అది ప్రజల కోసం అన్నట్లుగా కూడా చెప్పుకొస్తారు. దాన్నెలా చూడొచ్చంటారు మీరు?
ఎలా ఖర్చు పెడతారండి ప్రజల కోసం?
హ్మ్.
ఎవరైనా ఎందుకు పెడతారు చెప్పండి. ఇప్పుడు సరే, ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన ఫ్యాన్స్ పోయి నాకు కోటి రూపాయలు ఇయ్యంటే ఇస్తాడా? ఇయ్యడు కదా.
హ్మ్.
అదే Point.
Yes.
ప్రజల కోసం ఏమి ఉండదు.
హ్మ్.
ప్రజల కోసం అంటే ఆయన తక్కువ తీసుకోమని చెప్పండి, ఆయనను చూసి వంద మంది తక్కువ తీసుకుంటారు.
Yes. Okay. Okay madam. Thank you.